హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. అందరూ ఏ వంట ఏ టిఫిన్ కూడా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి మ్యాగీ అనమాట. ఇంకా కర్రీ వచ్చేసి అయితే పాలకూర ఫ్రై చేస్తున్నాను. ఓన్లీ పాలకూర ఫ్రై చాలా బాగుంటుంది ఇలా. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. జున్ను కోసం అయితే మ్యాగీ టిఫిన్ కావాలి అని చెప్పేసి అంటే మ్యాగీ చేసేసాను, అయిపోయింది. ఇంకా జున్ను ఏం చెప్పింది అని అంటే, పాలకూర ఫ్రై కాకుండా నాకు రైస్ టైప్లో కావాలి మమ్మీ అని చెప్పేసి అని అంటే, ఇంకా ఫ్రై అయితే అయిపోయింది కదా, ఫ్రైలో నుండే కొంచెం తీసేసి మిక్సీ పట్టేసి ఇంకా వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి వేసేసి అయితే పాలక్ రైస్ అయితే చేశానన్నమాట. ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి చాలా టేస్టీగా వచ్చింది. ఇలా కూడా ట్రై చేసి అయితే పిల్లలకు పెట్టండి, చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా అలాగే ఈరోజు అయితే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. వీడియోలో ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అని అంటే, మీరు తమ్నేల్ అయితే చూసే ఉన్నారు కదా, ఇంకా అది అనమాట మ్యాటర్. ఏంటి అంటే, ఎవరో ఒక ఆవిడ Siri one two three Siri one two అంట. తన్ని అసలు నేను నా ఛానల్లో ఈరోజు కాకపోతే రేపు సక్సెస్ వస్తుంది అని చెప్పేసి అయితే నా మనన నేను వీడియోలు అయితే చేసుకుంటున్నాను కదా. నాకు తెలియక అడుగుతున్నాను, ఇప్పుడు ఒక మనిషికి ఏదో ఒకటి వంక అనేది అయితే అంటే వంక లోపం ఏదో ఒకటి అంటారు కదా, అది ఎవరికైనా సాధ్యము. కాకపోతే ఇలాంటి వాళ్ళు ఎలా అంటే ఎదుటి వాళ్ళని ఎలా కించపరిచి మాట్లాడాలా, వాళ్ళని ఎలా బాధ పెట్టాలా, వాళ్ళు బాధపడుతుంటే ఎలా చూడాలి అని చెప్పేసి అది ఒక రాక్షసానందం అనమాట. ఇలాంటి వాళ్ళు హ్యాపీగా ఉండరు, ఎదుటి వాళ్ళని హ్యాపీగా ఉండనివ్వరు. నా మానాన నేను ఏ వీడియోస్ అయితే చేసుకుంటున్నానా, నాకు తెలియక అడుగుతున్నా, అసలు ఎందుకండి కలర్ గురించి మాట్లాడతారు? ఏమొస్తుంది అసలు? నాకు తెలియక అడుగుతున్నా, ఏమొస్తుంది ఎదుటి వాళ్ళని లోపంగా చూడ్డము, ఏడిపించాలనుకోవడము, ఎందుకు అలా చేస్తారు? నువ్వు అంత ఎర్రగా ఉన్నావా, నువ్వు అంత ఎర్రగా అందంగా ఉన్నావా, నాకు తెలియక అడుగుతున్నా. నీ అందం ఒకరోజు అన్నం పెట్టిందా నీకు? నీ అందం నిన్ను హ్యాపీగా ఉండనిచ్చిందా? నీ అందం నీకు నీకు హ్యాపీగా ఉండిందేమో, కానీ నీ వల్ల ఎంతమంది బాధపడుతున్నారో అది ఆలోచించావా? నీకు అసలు బుర్రుందా? ఎందుకు అలా అంటావు నాకు అర్థం కాదు. కలర్ అయినా ఎదుటి వారికి ఏదో ఒక లోపం ఉన్నా అది మన లోపం అయితే కాదు కదా, అది మన చేతుల్లో ఉండిందైతే కాదు కదా. అది దేవుడు ఎలా ఇస్తే మనం అలా ఉంటాం. కానీ మన చేతుల్లో మన చేతులతో చేసుకుంటే ఇంకా ఈ మానవులంతా ఎందుకండి ఒక్కొక్కరికి ఒక్కొక్క లోపంతో ఎందుకుంటారు? ఎవరి చేతుల్లో వాళ్ళ లైఫ్, ఎవరి చేతుల్లో వాళ్ళ తలరాత అనేది రాసి పెట్టుకోవాలి అనుకుంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళే బతుకుతారు, ఎంత హ్యాపీగా ఉంటారో, కోటీశ్వరులుగా బతికేస్తారు కావచ్చు. కానీ దేవుడు అనేవారు మన తలరాతని ఎలా రాస్తే అలానే కదా మనము ఉండ ఉండేది.
ఈవిడనే కాదండి, చాలామంది అలానే ఉన్నారు. ఎదుటి వారిని ఎలా కించపరిచి మాట్లాడుతూ వాళ్ళని బాధ పెట్టాలి అని చెప్పేసి చాలామంది చూస్తున్నారు. నేనసలు ఏ విషయమైనా ఊరుకుంటానేమో కానీ, కలర్ గురించి మాట్లాడితే మాత్రం నేనైతే అస్సలు ఊరుకోను. నాకు చాలా కోపమొస్తది. ఈ విషయంలో నేనిప్పుడు కాదు, నా చిన్నప్పటి నుండలే నేను లైవ్‌లో చూస్తున్నాను. చాలామంది అన్నారు నన్ను. నన్నన్న వాళ్ళు తర్వాత రియలైజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో ఒక రోజు తనకి ఏదో ఒకటి బాధొస్తది. అప్పుడు అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళని ఇంకా పట్టించుకోవద్దు. కానీ అది నా దృష్టిలో లోపం అనేది ఎవరికి అననంటే, ఆహ్, నేను బాగున్నాను కదా! నేను ఎదు ఎదుటివారిని ఎన్ని వంకలైనా పెట్టొచ్చు అని చెప్పేసి ఎదుటివారిని వంకలు పెట్టి ఏడిపించే వాళ్ళే అస్సలైన, సిస్సలైన ఆహ్, ప్రతి ఒక్క రో ఒక వ్యాధి వాళ్ళకొక వ్యాధి ఉన్నట్టు వాళ్ళొక వాళ్ళే ఒక దివ్యాంగులనమాట. ఇంకా ఇంతకు మించి ఇంకొక మాటైతే నేనేం చెప్పలేను. నాకు చాలా కోపమొచ్చింది అసలు. ఎదుటి వారిని ఎలా ఉంటున్నారు, వాళ్ళ మంచి మనసుని చూడాలి, వాళ్ళ మాట విధానం చూడాలి, వాళ్ళ ఉండే విధానం, వాళ్ళ పద్ధతి చూడాలి. కానీ కలర్‌దేముందండి, కలర్ కడుపు కలర్ కడుపుకొస్తుందా? నాకు అర్థం కాదు. ఒకరోజు అన్నం పెట్టిద్దా? మనకి మన హ్యాపీగా ఉండనిస్తుందా? ని అది చూసుకోవాలి కానీ ఎందుకు అనవసరంగా కలర్స్ గురించి మాట్లాడడము. మీరనొచ్చు ఆహ్, ఇది సోషల్ మీడియా కదా! ఒక్కరే కాదు కదా! అందరూ చూస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. అయ్యుండొచ్చు. మనం చేసే పనిలో మనం ఏం చేస్తున్నామో అది మన లైఫ్ స్టైల్ అది మార్చుకోమండి, అది మార్చుకోమని సలహాలివ్వండి. ఓకే. మీరు చెప్పినట్టు నేను మార్చుకుంటాను. కానీ అది ఇంకా కలర్ అనేది అదొక ఎవరికి వాళ్ళకి ఒక సెల్ఫ్ కదా! ఇంకా ఆ విషయం గురించి మాట్లాడితేనే నాకు కొంచెం కోపమొచ్చిందనమాట. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. నన్ననే కాదు ఎవరినైనా కొంచెం నల్లగా ఉన్నారని కామెంట్ చేయడము, లేకపోతే ఇంకేదైనా వాళ్ళని హేళనగా చేయడం మాత్రం అది అస్సలు కరెక్ట్ కాదు. ఆ విషయంలో వాళ్ళు కూడా ఎంత బాధపడుతున్నారో అర్థం చేసుకోవాలి కానీ, ఎదుటి వాళ్ళని పుండు పైన కారం చల్లినట్టు బాధ పెట్టకూడదు కదా! అందుకని చెప్పేసి మీతో షేర్ చేసుకున్నాననమాట. అది సంగతి. ఇంకా ఇక్కడ నేను బయటకెళ్ళేసైతే వచ్చాను ఆఫ్టర్‌నూన్ టైము. ఇంకా వచ్చేసాక మళ్ళీ నెక్స్ట్ డేకి చిక్కుడుకాయలైతే ఒలుచుకుంటున్నాననమాట. చిక్కుడుకాయలు ఇప్పుడు ఒలిచి పెట్టుకుంటేనే కదా మార్నింగ్ త్వరగా వంట చేసుకునేది. ఇంకా జున్ను హోంవర్క్ చేసుకుంటుంది. స్కూల్ నుండి వచ్చేసింది. ఇంకా ఖుషి అయితే పడుకొని పడుకోలేదు, ఆడుకుంటుంది. తనని చూసుకుంటూ చిక్కుడుకాయలైతే ఒలుచుకుంటున్నాననమాట. ఇంకా చిక్కుడుకాయలైతే చాలా రేటు ఉండిపోయింది కదా! చీమలు కూడా వస్తున్నాయి. పురుగులు అవి చూసుకొని కటింగ్ చేసుకోవాలి కదా అని చెప్పేసి మార్నింగ్ మళ్ళీ గబగబా చేసేసుకుంటే ఇంకెలా ఉంటుంది అని చెప్పేసి చిక్కుడుకాయలు అయితే నీట్‌గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బావ అయితే చపాతీ చేయమని అడుగుతున్నారనమాట ఈ మధ్య. అందుకోసం అని చెప్పేసి చేస్తున్నాను. ఫోర్ డేస్ అయి ఫోర్ డేస్ నుండి అయితే కంటిన్యూగా చపాతీ చేస్తున్నాను. కానీ ఇంకా మీతో నేనైతే షేర్ చేసుకోలేదు. అంటే తిరుపతి వెళ్ళొచ్చిన దగ్గర నుండి చేసుకుంటున్నాను. కానీ ఆ తర్వాత మీతోటి పెద్దగా నేను వీడియోస్ అయితే చేయట్లేదు. అసలు కుదరట్లేదు.
మళ్ళీ కొంచెం చేంజ్ అయితే చేసుకోవాలి టైం టేబుల్ అనేది. ఇంకా చపాతీ చేసుకోవడానికి పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాను. పిండి తడిపేసి అయితే కాసేపు, కాసేపు కాదు హాఫ్ అన్ అవర్కి అయితే ఎక్కువనే పక్కన పెట్టేసుకున్నాను. అలా చపాతీ అయితే చాలా బాగా వస్తుంది కదా. నాకు చపాతీ చేయాలంటే అసలు ఒకప్పుడు అసలు రాకపోయి ఉండే, కానీ ఇప్పుడైతే బాగానే చేస్తాను, బా చాలా బాగా చేస్తాను. ఇంకా ఈ గ్యాప్లో రైస్ కూడా పెట్టేసుకున్నాను. పిండి అయితే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసాను కదా, చాలా సాఫ్ట్గా వచ్చాయి చపాతీలు, చాలా బాగున్నాయి. ఇంకా నేను చేస్తున్నానా పాపం ఈ మధ్య జున్నుకి, అంటే నేను ఈ ఇట్లా వీడియోలు తీసేటప్పుడు అయితే పాపం జున్ను నాకు హెల్ప్ చేస్తుందన్నమాట. చెప్తుంది, మమ్మీ నేను వీడియోస్ తీస్తున్నాను కదా, నీకు హెల్ప్ చేస్తున్నాను కదా, నీకేమైనా మంచిగా వ్యూస్ వస్తున్నాయా అని చెప్పేసి అడుగుతుందన్నమాట. నా కోసం కాకపోయినా పాపం జున్ను కోసమైనా ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఛానల్ని subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. తను హోంవర్క్ చేసుకున్నాక మమ్మీ నీకేమైనా వీడియోస్ తీసుకోవడానికి హెల్ప్ చేయనా అని అడుగుతుందనమాట. నాకు స్టాండ్ లేదు కదా అందుకోసం అని చెప్పి. పాపం అండి జున్నుని చూస్తే బాధ అనిపిస్తుంది. ఆడుకునేది ఆడుకునేది కాస్త నా కోసమే వచ్చి పట్టుకుంటుందన్నమాట, హెల్ప్ చేస్తుంది. అందుకోసం అదే అడుగుతున్నాను నేను. జున్ను కోసమైనా ఛానల్ని subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చెప్పిన మ్యాటర్ గురించి ఎంతమందికి రియలైజ్ అవుతుందో, ఎంతమంది చేంజ్ అవుతారో, దాని గురించి ఎంతమంది కామెంట్ చేస్తారో కామెంట్ చేయండి. ఛానల్ని subscribe చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. వీడియో చూశాక వీడియో ఒక లైక్ ఇస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. Please please support my channel. Thank you. చపాతీలు అయితే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ట్రై చేయండి. Thank you.